ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. దళితులు అందరూ కూడా తారతమ్య భేదాలు మరిచి ఐకమత్యంతో అంబేద్కర్ ఆశయ సాధనకు పాటుపడాలని జిల్లా విశ్రాంత వైద్యాధికారి డాక్టర్ కె మాసిలామణి పిలుపునిచ్చారు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా స్థానిక బంగ్లా సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ నేపథ్యంలో అంబేద్కర్ యొక్క గొప్పతనం, ఆయన త్యాగ నిరతిని గురించి డాక్టర్ మాసిలామణి వివరించారు. దళిత సంఘాల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సర్పంచ్ నల్లగొండ్ల సుజన, దళిత సంఘాల నేతలు గుజ్జు చెన్నయ్య, పందిటి అంబేద్కర్ మాదిగ, పెద్దేటి చెన్నయ్య, సాదం శ్రీనివాసరావు, పెద్దేటి నారాయణరావు, సాదం చిన్న నరసింహులు, నాగదాసరి కృష్ణ, లేకల వెంకటేశ్వర్లు, పెద్దేటి కేశవులు, కాకరకాయల బాలచంద్ర, పెద్దేటి అజయ్, కుందవరపు మాల్యాద్రి, పెద్దేటి బాలచెన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. కొనసాగిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను కొనసాగి
భారతరత్న ప్రపంచ మేధావి శ్రీ బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా మన వింజమూరు గ్రామంలో ముఖ్యంగా మన దళిత ప్రజలు, మైనారిటీస్, వింజమూరు గ్రామస్తులు, మన సుజన సర్పంచి, అంబేద్కర్, చెన్నయ్య, ఇంకా ఇక్కడ వచ్చిన మిత్రులు, దళిత మిత్రులు, ప- పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు అంబేద్కర్ యొక్క వర్ధంతి కార్యక్రమంలో భాగంగా మన వింజమూరు మండలంలో చెప్పాలంటే మనకు దళితులకు అందరికీ ఒక బాధాకరమైన రోజు ఇది. అందులో అంబేద్కర్ దళితుడే కాకుండా భారత రాజ్యాంగాన్ని రాసి తీరా ఈ భారత భారత రాజ్యాంగంలో నేను రాసిన మొత్తము నా ఈ దేశంలో ఉన్న అస్పృశ్యులు అస్పృశ్య నివారణకు, పేదరికం యొక్క పేదరికం డెవలప్మెంట్కి అందరూ సమాన హక్కులు కల్పించి ఈ సమాన హక్కులు నా దళిత జాతికి అందుతుందో లేదో అనేసి చాలా విచారిస్తూ ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉండి ప పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరము డిసెంబర్ ఆరవ తేదీ ఢిల్లీలో నిద్రపోతూ తన నిద్రలోనే ఆయన చనిపోవడం జరిగింది. నిద్రలోనే చనిపోవడం జరిగింది. దానిపైన ఎన్నో అపోహలు కూడా వచ్చినాయి. అంబేద్కర్ రాజ్యాంగం నిర్మా సబ్మిట్ చేసిన తర్వాత ఇది జరగడానికి కారణమని చాలామంది జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో కమిటీ వేసి ఆయన యొక్క డెత్ గురించి కూడా చాలా వరకు కమిటీల్లో నిర్మా విచారించి తర్వాత అది సహజ మరణం అని నిర్ధారించారు. ఆ సహజ మరణాన్ని గురించి కూడా ఇప్పటికి కూడా అపోహలు చాలా ఉన్నాయి. ఆయనకి ఒక భయంకరమైన ఈ డయాబెటీస్ వ్యాధి ఉండేదాని వల్ల ఆయన షుగర్ మాత్రలు రాత్రులు ఎక్కువగా మేల్కొని సరిగా మందులు వేసుకోక, తర్వాత సైలెంట్ కార్డియాక్ డెత్ అంటారు డయాబెటీస్లో, అంటే షుగర్ జబ్బులు ఉండేవాళ్ళు, దానివల్ల చనిపోయాడని సహజ మరణమే అని నిర్ధారించడం జరిగింది. అక్కడి నుంచి ఢిల్లీలో చనిపోయిన తర్వాత ఆయన భౌతిక కాయాన్ని బాంబేలో తీసుకొచ్చి బాంబేలో ఇప్పుడు కూడా చైతన్య వనం అనేసి సపరేట్గా పెట్టున్నారు. నిరంతరం పూజా కార్యక్రమాలు గవర్నమెంట్ ద్వారా జరుగుతూ ఉంటుంది. అంబేద్కర్ గారు లేని లోటు మన దళిత జాతికి చాలా వెలితిగా ఉంది ఇప్పుడు. ఆ వెలితిని పూడ్చేదానికి ఇంకా మన దళితులందు ఏకమై రాజ్యాధికారం కోసం పోరాడి ఎక్కువగా మనం రాజకీయాల్లో కూడా రాణిస్తే తప్పకుండా అంబేద్కర్ యొక్క ఆశయాలను మనం నెరవేర్చ నెరవేర్చేదానికి అవకాశం ఉంటుంది. మన అందరూ యూనిట్గా ఉండాలి. ఏ క్యాస్ట్, కమ్యూనిటీ, మాల, మాదిగ, మైనారిటీస్ అందరూ కూడా ఆయన ఆయన వల్లనే ఇప్పుడు మనం కూడా ఒక మంచి పౌరుడిగా ఈ భారతదేశంలో బతుకుతున్నామంటే అంబేద్కర్ యొక్క ఆశయాల వల్ల. ఆయన జన్మ అక్కడ చిన్న బాల్యం నుంచి ఎంతగా బాధపడి, ఎంతగా చదువు కోసం బాధపడి, ఎంతగా బయట ఉండి చేతులతో నీళ్లు తాగి, తర్వాత గుడ్డలు లేకుండా వర్షంలో తడిచి గుడిసెల్లో ఉండి ఆయన ప్రపంచ మేధావిగా ఎదిగినాడంటే నిజంగా ఆయన పట్టుదల, కృషి, ఈ దళిత జాతికి ఏదో చేయాలనే ఒక ఆతృత, తర్వాత ఎంతో మందిని ఎదిరించాడు ఆయన. నెహ్రూని ఎదిరించాడు, గాంధీని ఎదిరించాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ని ఎదిరించాడు. ఎదిరించినా కూడా ఆయన యొక్క మేధాశక్తిని గుర్తించి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం కూడా ఆయన్నే రాజ్యాంగ నిర్మాతగా పెట్టి రాజ్యాంగాన్ని రాసి ఆయన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ రాష్ట్రపతికి రాజ్యాంగాన్ని సమర్పించి అప్పుడు సమర్పించిన కొన్ని రోజులకే ఆయన డెత్ కావడం జరిగింది. ఈ పేదరికము తర్వాత ఈ యొక్క ఒకరికొకరికి అన్టచబిలిటీ అనేది ఇప్పుడు కూడా ఎగ్జిస్ట్గా ఉంది. ముఖ్యంగా నార్త్ ఇండియాలో కూడా ఇంకా ఎక్కువగా ఉంది అది. అవన్నీ కూడా మనకు అంబేద్కర్ ఇంకా పదేళ్ళు కానీ బతుకుంటే ఇంకా ఎంతో మేలుగా ఉందనేసి మనం అందరూ ఆశించాలి. ఆయన ఆశయాలు ముందుకు తీసుకోవాలని ఆయన వర్ధంతి సందర్భంగా కూడా మనము ఆయన యొక్క సేవలు గుర్తించుకొని మనం కూడా ఆయన అడుగులో నడవలసిందిగా కోరుతూ మీ ద్వారా ప్రజలకు అందరికీ చెప్తున్నాను.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్ట శక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం, దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం పదిహేను రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number double nine four double nine zero six one zero seven.